హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు పాలకూర హార్వెస్ట్ చేశాను. దాంతో ఒక కొత్త వెరైటీ పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్ కూర కారం వేయకుండా పచ్చిమిర్చి కారం అనమాట. ఒక గ్లాస్ కందిపప్పు నీట్గా వాష్ చేసుకుని ఈ కట్ చేసి పెట్టుకున్న పాలకూర, అలానే ఒక ఆనియన్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత ఒక పది పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసి పప్పు ఉడికిపోయింది కదా, చూడండి చాలా మెత్తగా ఉడికింది పప్పు. దీంట్లో సాల్ట్ వేసి కలిపేసుకుని వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి, పప్పు పలచగా కావాలనుకున్న వాళ్ళు. తర్వాత తాలింపు వేసేసుకుని తాలింపులో మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఒక్క రెండు నిమిషాలు వేయించుకొని పప్పులో కలిపేసుకోవడమే. పప్పు కొద్దిగా చల్లారాక నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. ఇది రోటీలోకి కానీ రైస్లోకి చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.